హాయ్, హలో, నమస్తే, welcome to A B channel. ఈరోజైతే ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంతకుముందు ఒక షార్ట్లో చెప్పాను, నేను మన గార్డెనింగ్ అప్డేట్ కోసం కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆన్లైన్లో తెప్పించాను. ఫర్ the first time నేను ఇవి మన మట్టిలో వాడబోతున్నాను, న్యూట్రిషన్ వాల్యూస్ పెంచడం కోసం అని చెప్పి ఒక షార్ట్ అయితే చేసి పెట్టాను. సో అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడు చేద్దామా ఎప్పుడు చేద్దామా అని. బట్ కరెక్ట్ టైం అయితే రాలేదు. ఇప్పుడు కూడా ఆ టైం వచ్చిందని నేను అనుకోవట్లేదు, బట్ డిలే అయిపోతుందని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఏం లేదండి, యాక్చువల్లీ సమ్మర్ అయిపోయిన తర్వాత మనకి వెంటనే రైనీ సీజన్ స్టార్ట్ అవ్వాలి కదా. సో అదేంటో తెలీదు, సమ్మర్ తర్వాత మళ్ళీ సెకండ్ సమ్మర్ స్టార్ట్ అయినట్టే అనిపిస్తుంది నాకైతే. ఈ ఎండలేంటండి బాబు, ఎంత వేడిగా ఉన్నాయి. మన మొక్కలు ఉంటాయా పోతాయా అసలు అర్థం పర్థం లేకుండా. అసలు ఆ వేడేంటి, ఆ ఎండేంటి. దీనికోసమే నా వీడియో కూడా డిలే అయిపోయిందండి. సో ఇంకా లాభం లేదు, నేనే ఒక అడుగు ముందుకేద్దామని చెప్పి నేనైతే స్టార్ట్ చేశాను. చూద్దాం, ఆ వర్షానికి కూడా జాలి కలిగి ఆ వేడిని తరిమేసి ఆ చల్లదనాన్ని నా మొక్కల కోసం తీసుకొస్తుందేమో చూడాలి. ఫస్ట్ నేను ఏం చేయబోతున్నానంటే, నా దగ్గర ఉన్న అంటే నా గార్డెన్లో ఉన్న కుండీలు మీకు కనిపిస్తూ ఉంటాయి కదా రెగ్యులర్గా, ఆ కుండీల్లో ఉన్న మట్టిని అయితే నేను ఒక్క చోట కలెక్ట్ చేయబోతున్నాను. కాబట్టి ఇలా ఒక పరదా లాంటిది వేసి ఆ పాట్లో ఉన్నవన్నీ మట్టి అంతా కూడా నేను ఒక చోట వేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్న పాట్ మీకు ఆల్రెడీ చాలాసార్లు చూపించాను. అందులోనే మనం చాలా టమాటాలు అయితే తీసుకున్నాం కదా. అండ్ లాస్ట్ టైం మీకు చెప్పాను, అందులో చాలా ప్రాబ్లమేటిక్గా ఉంది ఆ మట్టి, ఏవో చిన్న ఆవగింజల్లాగా ఉండి నా టమాటా మొక్కను మొత్తం చంపేసినాయి. అండ్ మొన్న రీసెంట్గా దోసకాయ పాదును కూడా అవి చంపేసినాయి అనమాట. యాక్చువల్ అవి ఏంటో కూడా నాకు ఐడెంటిఫై అవ్వలేదు. నేను మిమ్మల్ని అడిగాను, ఎవరు కామెంట్ కూడా చేయలేదు, బహుశా మీకు కూడా తెలిసి ఉండకపోవచ్చు. సో ఆ మట్టిని నేను కొంచెం దూరంగా వేశాను. అయితే వేసి వేయంగానే ఆ మట్టిలోంచి చాలా గుంపులు గుంపులుగా స్నెయిల్స్ అంటారు కదా, శంకు పురుగులు, అవైతే చాలా అంటే చాలా ఉన్నాయి. మేబీ నాకు తెలిసి అనుకుంటున్నా నేను, నాకు తెలీదు, ఆ ఆవగింజల్లాగా ఉన్నది వాటి లార్వాను గుడ్లు అయి ఉంటుందేమో అనుకుంటున్నాను. అవే వాటి ఫ్యామిలీని పెంచుకోవడానికి అలాగా డెవలప్ అయినాయేమో మేబీ అనుకుంటున్నాను. ఒకవేళ కాకపోతే మీరు నాకు కామెంట్ చేయండి. సో అది వేయంగానే అవి కనిపించిన చోటల్లా కూడా గుంపులు గుంపులుగానే ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా నేను కలెక్ట్ చేసేస్తున్నాను అనమాట. అక్కడ నుంచి వేరు చేసేస్తున్నాను, చాట్లోకి వెతుకుతున్నాను అనమాట.
కనిపించినంత వరకు అయితే చేశానండి. ఎందుకంటే ఇప్పుడు నేను దాన్ని అలా వదిలేస్తే కనుక సో అంత మట్టి నేను వేస్ట్ చేయాల్సి ఉంటుంది. సో అసలు ఏముందో దాంట్లో, అవి కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా, ఎందుకు మన మొక్కలు ఆ పాట్లోంచి చనిపోతున్నాయని చెప్పి సో నన్ను దాన్ని బ్రీఫ్గా అయితే నేను చెక్ చేస్తున్నాను ఇంకా ఏమన్నా ఉన్నాయా అని. సో నాకు తెలిసి నాకు కనిపించినవన్నీ కూడా స్నేల్సే ఉన్నాయి. సో వాటిని అన్నిటినీ కూడా నేను ఈ విధంగా అయితే పక్కన ఎత్తేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఆ మట్టిని అయితే వేస్ట్ చేయదలుచుకోలేదు. సో దాంట్లో మనం ఇంకా ఏవో కలుపుతున్నాం కాబట్టి చూద్దాము, అది తగ్గుతుందని అనుకుంటున్నాను ఆ ప్రాబ్లము. సో ఈ విధంగా అయితే నేను మట్టిని మొత్తం కూడా ఈ విధంగా సపరేట్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ మీరు ఇక్కడ గమనిస్తే ఆ పాట్లో ఉన్న మట్టికి ముందు వేసిన పాట్లో ఉన్న మట్టికి కలర్ చూడండి. ఈ రెండే కాదండి, నేను తీస్తున్న కొద్దీ ఒక్కొక్క పాట్లో మట్టి ఒక్కొక్క కలర్లో ఉందన్నమాట. సో ఇలా ఎందుకు ఉంది అని అంటే సో మనం వేసిన ఆ మొక్కల్ని బట్టేనండి. మొక్కలు మనకి ఎంత ప్రోడక్ట్ని మనం తీసుకున్నాము అంటే ఫర్ సపోజ్ టమాటాలు తీసుకున్నాము, ఇంకా వెజిటేబుల్స్ చాలా రకాలు తీసుకున్నాము, ఆకుకూరలు తీసుకున్నాము. సో ఆ మట్టిలో ఉన్న సారం అంతా కూడా మనం ఏమైతే మొక్కలు వేసామో అవి పీల్చేసుకుంటాయి. పీల్చుకొని అవి ఎదిగి మనకి ఆకుకూరలో కూరగాయలు ఇస్తూ ఉంటాయి కదా. సో ఇంకా మట్టిలో చాలా వరకు వాల్యూస్ అనేవన్నీ పోతాయి, వాల్యూస్ ఏమీ ఉండవు. సో మీకు ఈజీగా చెప్పాలంటే ఫర్ సపోజ్ ఏదైనా జ్యూస్ తీసుకోవాలనుకోండి, ఆ ఫ్రూట్లో ఉన్న జ్యూస్ అంతా తీసేస్తేనే కదా మనకి జ్యూస్ వస్తుంది, మిగిలిందంతా కూడా పిప్పి. సో ఇప్పుడు ఆ మట్టి పరిస్థితి కూడా అంతే, దాంట్లో ఉన్న మొత్తం అంత వాల్యూస్ అన్నీ కూడా ఆ మొక్క తీసుకొని మనకి ఆకుకూరలే కానీ కూరగాయలే కానీ ఇచ్చినప్పుడు మిగతాదంతా మిగిలిందంతా కూడా మనం పిప్పి కిందే చూడొచ్చు అనమాట. సో దాంట్లోనే ఇప్పుడు దాన్ని వేస్ట్ చేయకుండా మనం ఏం చేస్తున్నామంటే ఇంకొన్ని వాల్యూస్ని యాడ్ చేస్తున్నాము. సో వాటిని నేను ఆన్లైన్లో అయితే తీసుకున్నాను. సో ముందు రాబోయే వీడియోల్లో మీకు ఏమేం ప్రొడక్ట్స్ నేను తీసుకున్నాను, ఏమి కలిపాను అనేది మీకు చెప్తాను. ఈ వీడియోకి వచ్చి అయితే చాలా లాంగ్ వీడియో అయితే చేశానండి. వన్ డే పట్టింది నాకు ఈ మొత్తం ప్రాసెస్ చేయడానికి. సో లాంగ్ వీడియో అంతా కూడా ఒక్కసారి నేను అప్లోడ్ చేయడానికి లేదు, ఎందుకంటే చాలా అంటే చాలా లాంగ్ వీడియో అయిపోయింది. ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా నేను మిస్ చేయకుండా మొత్తం కూడా వీడియో తీసాను అనమాట. సో అంతా ఒకసారి పెట్టలేను కాబట్టి దీన్ని ఫస్ట్ ఒక పార్ట్ కింద ఇప్పుడు పెడుతున్నాను. నెక్స్ట్ రాబోయే ఒక రెండు రావచ్చు, మూడు రావచ్చు. ఆ వీడియోస్లో నేను ఫర్దర్గా అసలు ఆ డే మొత్తంలో ఏమేం చేశాను అనేది మీకు చూ చూపిస్తాను. అండ్ ఈ ఏరియా వచ్చి మనం పైకి వెళ్ళడానికి మెట్లు ఎక్కుతాం కదా, మా ఇంటి వైపుకి వెళ్ళడానికి మెట్ల మీద ఉన్న ప్లేస్లో కొన్ని క్రాటన్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటిని కూడా నేను ఈ విధంగా అయితే చేస్తున్నాను.
అండ్ ఇక్కడ నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే, యాక్చువల్లీ మనం ఎప్పుడన్నా రిపోర్టింగ్ చేయాలనుకున్నప్పుడు ఒకసారి మార్నింగ్ టైం కానీ నైట్ టైం కానీ కుండీల్లో వాటర్ పోసేసి వదిలేస్తే ఆ మట్టి మెత్తగా అయిపోతుంది. అప్పుడు మనం ఇలా బార్లించినప్పుడు వెంటనే మట్టి వచ్చేస్తుంది అనమాట. బట్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నేను నీళ్లు పోయలేదు. అది గట్టిగా ఉండడం వలన దాన్ని ట్యాప్ చేసి ట్యాప్ చేసి కింద కొట్టి అలా కొట్టి ఇలా కొట్టినా కూడా ఎంతసేపు తీసానంటే చాలా టైం వేస్ట్ అయిపోయింది. అక్కడే కూడా నాకు ఓపిక కూడా అయిపోయింది, అంతసేపు పట్టింది. సో తర్వాత అనిపించింది ఏంటి పిచ్చి పనులు, నాకు తెలిసి కూడా చేయలేదేంటి ఇలాగా అనేసి తర్వాత అనిపించింది మట్టి బుర్ర అని చెప్పి నన్ను నేనే ఒక తిట్టుకొని అనమాట మళ్ళీ స్టార్ట్ చేశాను. కొంచెం నీళ్లు పోసి, మిగతా మీకు కనిపిస్తున్నాయి కదా ఆ రెండు పెద్ద టబ్బుల్లో మాత్రం వాటర్ పోసి కాసేపు ఉంచిన తర్వాత నేను తీయటం అయితే జరిగిందనమాట. ఒక్కొక్కసారి అంతేనండి, అన్నీ తెలిసిన విషయాలే, బట్ ఆ పర్టికులర్ టయానికి మనకి గుర్తుకు రావు, అంతే, తెలియక చేసిన మిస్టేక్స్ ఏమీ కాదు. అండ్ ఈ వీడియో పెట్టడానికి పర్పస్ ఏంటి అనేది ఆలోచిస్తే కనుక జస్ట్ ఏమీ లేదండి. ఇప్పటి వరకు మాకు కూడా చేయాలని ఉంది గార్డెనింగు, మాకు కూడా స్టార్ట్ చేయాలని ఉంది, పెట్టాలని ఉంది, ఒక్క మొక్కనైనా పెంచుకోవాలని ఉంది, బట్ ఎలాగో మాకు తెలియటం లేదు, ఎలా ఫస్ట్ స్టెప్ వేయాలనేది తెలియట్లేదు, స్టార్టింగ్ నుండి ఎవరైనా చూపిస్తే బాగుండు అనేది ఎవరికన్నా ఉంటే ఆలోచన, సో ఇది యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను చెప్పే టిప్స్ని ఫాలో అవ్వండి, ఆ పద్ధతిని ఫాలో అయితే కనుక తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. జస్ట్ ఎన్నో మొక్కలు వద్దండి, ఒకే ఒక మొక్కను పెట్టి చూసుకోండి, మీకు ఎంత సాటిస్ఫాక్షన్గా ఉంటుందో నెక్స్ట్ నాలుగైదు మొక్కలు మీరే పెడతారు. అది కూడా ఎలాంటి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం మొక్కలు పెంచుకోవచ్చు. సో నేను డైలీ మన వీడియోస్లో నేను చెప్తూనే ఉంటాను. సో ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, మీ దగ్గర ఇంత మట్టి ఉంది కాబట్టి, ఇన్ని పాట్స్లో మట్టి ఉంది కాబట్టి మీరు ఇప్పుడు వాటిలో ఏవేవో కలిపేసి మీరు మొక్కలు పెట్టేస్తున్నారు, మీకు ఈజీ అయిపోతుంది. బట్ మా దగ్గర ఒక్క పాట్లో కూడా మట్టి అనేది లేదు, కొంచెం కూడా మాకు మట్టి లేదు. మేము ఎలా పెంచాలి, అసలు మట్టే లేని చోట మేము ఎలా పెంచాలి అనే డౌట్ మీకు రావచ్చు. సో దానికి కూడా నేను చెప్తాను సొల్యూషన్. జస్ట్ ఏమీ లేదండి, నేను స్టార్ట్ చేసినప్పుడు కూడా నాకు మట్టి లేదు. సో నేనేం చేశానంటే నర్సరీకి వెళ్ళాను, నా దగ్గరున్న మా దగ్గర ఏరియాలో ఉన్న నర్సరీకి అయితే వెళ్ళాను. అక్కడ కూడా మట్టి దొరుకుతుందండి. ఒక ఫైవ్ కేజెస్ బ్యాగ్ నాకు ఫిఫ్టీ రూపీస్కే దొరికింది. నాకు చాలా చీప్ అనే అనిపించింది. సో మట్టి కూడా మనకి అవైలబుల్గా దొరుకుతుందా అనిపించింది. అయితే అక్కడ ఉన్నది రెడ్ సాయిల్ అనమాట, అంటే ఎర్రమట్టి ఇచ్చారు. సో ఎర్రమట్టిలో అన్ని మొక్కలు బతకకపోవచ్చు. నాకు అంత మట్టిల గురించి పెద్దగా ఐడియా లేదు, కానీ ఏవి బతుకుతాయి ఏవి బతకవు అనేవి నేను చెప్పలేను. కానీ అంతగా బ్లాక్ మట్టితో పోల్చుకుంటే రెడ్ సాయిల్లో కొన్ని సెలెక్టెడ్ ప్లాంట్సే పెరుగుతాయి అనుకుంటా. బట్ నాకు చేసేది ఏమీ లేదు, నా దగ్గర ఉన్నది అదే ఆప్షన్ కాబట్టి నేను రెడ్ మట్టినే తెచ్చుకున్నాను. సో దాంట్లో నేను కొంచెం కోకోపీట్ కలుపుకొని అండ్ అలాగే శాండ్ గండ్రిస్క్ అంటారు కదా అది కలుపుకొని అలాంటివి కొన్ని కొన్ని యాడ్ చేసుకొని నేను చెప్తాను మీకు ఏమేమి యాడ్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్గా చెప్తాను. నేను కలిపేవన్నీ మీరు కలపాలని కాదు, అందులో ఒకటి రెండు కలుపుకొని కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే నేను ఇప్పటి వరకు జస్ట్ నార్మల్ మట్టితోనే పెంచానండి. అవి కూడా నా కిచెన్లో వచ్చిన వేస్ట్, లేదంటే పప్పు బియ్యం కడిగిన నీళ్ళు, ఫ్రూట్స్కి సంబంధించిన గుజ్జులు అవి యూస్ చేసుకొని నేను మొక్కల్ని పెంచుకున్నాను. కానీ ఎప్పుడు కూడా బయట నుంచి తెచ్చినవి ప్రొడక్ట్స్ అనేవి నేను ఎప్పుడూ కలపలేదు. చాలా వరకు నేను అవాయిడ్ చేశాను. ఒకటి రెండు సార్లు మాత్రం ఆ వైట్ కలర్ గుళ్ళు ఏదో మన నాకు పేరు కూడా ఐడియా లేదు, యూరియానో ఏదో మొత్తం తెలీదు, అవి ఫ్రూట్స్ వచ్చేటప్పుడు వేయమంటే ఒక టూ టైమ్స్ అనుకుంటా వేశాను, అంతే తప్పించి ఎలాంటి ప్రొడక్ట్స్ నేనైతే వాడలేదు. సో కాబట్టి మీరు డౌట్ అక్కర్లేదండి, మామూలు మట్టిలో కూడా మనం ఇంట్లో ఉండే వాటిని యూజ్ చేసుకొని కూడా మనం ఈజీగా పెంచుకోవచ్చు. అసలు మొక్కల కోసం, ఆ విత్తనాల కోసం కూడా మనం బయటకు వెళ్ళక్కర్లేదు, చాలా వరకు మన కిచెన్లోనే ఉంటాయండి చాలా విత్తనాలు. సో ఫస్ట్ టైం పెంచుకోవాలనుకునే వాళ్ళు వాటిని యూజ్ చేసుకొని మొక్కలు పెంచుకుంటే సరిపోతుంది. సో మీకు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో జస్ట్ ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు ప్రతి విషయం తెలుస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న కార్నర్లో నేను మనీ ప్లాంట్ వేశాను. అండ్ అలాగే మీకు కొన్ని కొన్ని షార్ట్స్లో చూపించాను ఎల్లో కలర్ నాచు పువ్వులు పూస్తున్నాయని, ఒకటే బొకే టైప్లో ఎల్లో కలర్స్ ఏ వచ్చినాయని కూడా చూపించాను చాలా షార్ట్లో. మరి మీకు ఎంతవరకు గుర్తుందో తెలీదు. సో అది ధర్మాకోల్ బాక్స్లో వేయటం జరిగింది. సో వాటిని కూడా నేను రిపోర్టింగ్కి ఆ మట్టి తీస్తున్నాను అనమాట. అండ్ మనీ ప్లాంట్ నేను ఇంటి ముందు ఒక లతలాగా అల్లించాలని చెప్పి నేను ఆ చివరి కార్నర్లో వేసుకున్నాను. అది కూడా చిన్న పెయింట్ డబ్బాలో వేసుకున్నానండి. చాలా బాగా పెరిగింది. అయితే ఇప్పుడు ఏమైందంటే ఆ మట్టి మొత్తము అయిపోయిందండి దాంట్లోది, మొత్తం రౌండ్గా చుట్టేసుకుంది ఆ వేర్లు అనేవి. నేను చూపిస్తాను మీకు క్లియర్గా. అండ్ మళ్ళీ మెట్ల దగ్గరికి ఎందుకు వచ్చానంటే ఇందాక ఆల్రెడీ వాటర్ పోసి వెళ్ళాను కదా, సో కొంచెం నానుంటుంది, ఈజీగా వస్తుందని చెప్పి మళ్ళీ ఇక్కడికి వచ్చాను అనమాట. సో అడ్జస్ట్ చేసుకుంటున్నాను, ఇక్కడ కొంచెం సేపు అక్కడ కొంచెం సేపు అని. అండ్ మీరు చూడొచ్చు ఇక్కడైతే కొన్ని పెద్ద పెద్ద మొక్కలే ఉన్నాయి. ఆ పింక్ కలర్ కార్డు ఉంది చూసారా, దాన్ని దాన్ని ఏమంటారంటే కోడిపుంజు మొక్క అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు నాకు కరెక్ట్ వర్డ్ రావట్లేదు అనమాట, తెలుసు బట్ రావట్లేదు, చెప్పాను కదా ఆ పర్టికులర్ టయానికి గుర్తుండవు అనమాట.
సో ఇది ఇది కూడా నేను తీసాను. యాక్చువల్లీ మట్టి మొత్తం దులపలేదు, దులపకుండానే కొంచెం ఆ ఖాళీ అయిన పాట్లో పెట్టేశాను. ఎందుకంటే మళ్ళీ నేను ఈవినింగ్కి ఆ మొక్కలన్నీ మళ్ళీ పెట్టాలి, అప్పటి వరకు అవి బతికి ఉండాలి కాబట్టి నేను ఈ విధంగా అయితే చేశాను అనమాట. సో మొక్కలన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఎంత పెద్దవైనా కూడా నేను తీసి పక్కన పెట్టేశాను. సో మట్టి చూసారు కదా, ఇప్పుడు లూజ్ అయింది. సో ఈ టిప్ మీరు ఎప్పుడన్నా యూస్ చేసుకోండి. నీళ్లు పోసి పక్కన పెట్టేసిన తర్వాత కాసేపటికే మట్టి లూజ్ అయిపోతుంది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. సో నేనైతే ఒకసారి కూడా చేయలేకపోయానండి ఈ పని, ఆపుతూ ఆపుతూ చేసుకుంటూ వచ్చాను. వన్ డే మొత్తం పట్టిందండి. మీరు చూస్తే నెక్స్ట్ వీడియోస్లో బహుశా తెలుస్తుంది, లాస్ట్కి లైట్ కూడా ఫెయిల్యూర్ అయిపోయిందనమాట. సో అంతసేపు చేశాను. ఎందుకు అంతసేపు పట్టింది చేయడానికి అంటే చాలా అంటే చాలా వేడిగా ఉందండి. అసలు క్లైమేట్ కూడా అస్సలు సహకరించలేదు. ఎంత ఎండ ఉందంటే ఆ భయంకరమైన ఎండలో, అందులోనూ దట్టు మనకు అలవాటు ఉండదు కదా, ప్రతిసారి ఇలాంటి మట్టి పనులు మనం చేయం కదా. సో చాలా ఇబ్బందిగానే అనిపించింది. మొత్తం చెమటలు పట్టేసి కాసేపటికే ఆయాసం వచ్చేసి చాలా ఇబ్బంది అనిపించింది. సో కాబట్టి మధ్య మధ్యలో లోపలికి వెళ్ళి కాసేపు ఫ్యాన్ వేసుకుంటాము, అలా కాసేపు అక్కడ కూర్చొని కాస్త మంచినీళ్ళు తాగి రావడము, మధ్య మధ్యలో నిమ్మకాయ నీళ్ళు తాగాను, అలా ఆపుకుంటూ చేశానండి. ఒక్క హ్యాండ్ మీద చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, ఎవరన్నా సపోర్ట్ చేస్తే బాగుంటుంది. సో బట్ మనకి ఎవరు లేరు కాబట్టి మనం ఒక్కళ్ళమే చేసుకున్నాను అనమాట. మీరు చూ చూడొచ్చు, ఇందాక చూపించాను కదా, ఇగోండి మొక్క అయితే పీకి పక్కన పడేసాను. దాని వేర్లు అనమాట, చూడండి ఎలా ఉందో, మొత్తం చుట్టేసినాయి అనమాట. సో ఇక్కడ నుంచి నేను ఎక్కడ కలుపుతున్నానంటే ఇంటి బ్యాక్ సైడ్ ప్లేస్లో కలుపుతున్నాను అనమాట. అక్కడ వరకు కూడా ఆ మట్టిని మోసుకొచ్చి ఆ పరదాల మీద వేసాను అనమాట. అబ్బాయి ఎంత బరువు ఉందంటే మట్టి, మట్టి బరువే ఉంటుంది కదా అనకండి, మొయ్యలేకపోయానండి బాబు, అసలు చాలా వెయిట్ ఉంది అసలు. సో ఇంత వెయిట్ ఉన్న మట్టిని మనం లూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా నెక్స్ట్ ఇప్పుడు రాబోతుంది చెప్తానమాట. చాలా వెయిట్ ఉందండి. ఒక మూడు నాలుగు సార్లు కింద నుంచి మెట్ల మీద నుంచి పైకి అలా రౌండ్ తిరుక్కుంటా బ్యాక్ సైడ్కి తీసుకొచ్చేటప్పటికి అసలు మామూలుగా లేదు, నాకు తల ప్రాణం తోక్కొచ్చిందనమాట, అంత ఇబ్బంది అనిపించింది. సో ఈ విధంగా ఆల్మోస్ట్ అలా మొత్తం అన్నీ కూడా తీసేసాను అనమాట. తీసి చూడండి, లాస్ట్ది అయితే నేను మొయ్యలేక గోడ మీద పెట్టుకొని ఈడ్చుకుంటూ వస్తున్నాను అనమాట.
అలా టబ్బుల్లోనూ బకెట్లోనూ మోసుకొచ్చి మీరు గమనిస్తున్నారా, మట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్లో ఉంటుందన్నమాట. సో వాటిని అన్నిటిని కూడా ఇప్పుడు ఈవెన్గా మనం ఒకటే టైప్లోకి మార్చబోతున్నాము. సో చూసారు కదా, ఫైనల్గా మట్టి అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు మనం పారతో కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఇట్లా మొత్తం గుల్లగా అవడం కోసం, అంటే గడ్డగడ్డలు ఉంటాయి కదా, గడ్డలు కట్టేసి మట్టి, సో అవేమీ లేకుండా మెత్తగా చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ ఇక్కడ చాలా కేర్గా చేయాలి ఇవి. ఇది ఎందుకంటే నా మట్టిలో చాలా వరకు వానపాములు ఉన్నాయండి. సో వాటికి ఎక్కడ డిస్టర్బ్ అవ్వకూడదు. ఇప్పుడు నేను పారతో అలా కొడుతున్నాను కదా, వాటికి తగిలితే అవి చనిపోతాయి కదా. సో మన మట్టికి ఇంత గుల్లగా ఉండడానికి కారణమే వానపాములు అనమాట. సో వాటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటున్నాను ఎక్కడన్నా ఉన్నాయని. కానీ చాలా ఉన్నాయండి బాబు, చిన్న చిన్న పిల్లల్ని పెట్టేసుకొని చాలా ఉన్నాయి. సో అవన్నీ మనకి మంచిదే, మన మట్టిలోంచి తీయకూడదు అవి. వర్షాలకి వర్షం వచ్చినప్పుడు అవి కిందకి వచ్చేస్తాయి అనమాట, వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి డ్రైన్లోకి వాటిలోకి. బట్ నేను ఎప్పుడైనా చూసానంటే కనుక ఖచ్చితంగా వాటిని తీసి నా పాట్లో వేసేసుకుంటాను. చాలామంది పట్టుకుంటారండి, బట్ నేనైతే పట్టుకోను, నాకు చాలా భయము. అయినా కూడా విడిచిపెట్టను, ఏదో చీపురు పుల్లతోనో దేనితోనో తీసి ఆ మట్టిలో వేసేస్తూ ఉంటాను. సో ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, మట్టి ఇంత బరువుగా ఉంది, దాన్ని లూజ్ చేసుకోవచ్చు అని చెప్పి. సో వెయిట్ తగ్గించుకోవచ్చు అంటే దానికి కొంచెం గండ్రిసుక కలుపుకోవాలండి. గండ్రిసుక అంటే మీకు తెలుసు కదా, ఇంటికి వాడతారు కదా ఇసుక. సో అది ఆల్రెడీ నా దగ్గర ఒక మూట నా దగ్గర ఉందండి. ఇంతకుముందు కూడా నేను ఈ గండ్రిసుక కలిపాను. సో ఇది కలపడం వల్ల యూజ్ ఏంటంటే మన సాయిల్ లూజ్ అవుతుంది అండ్ డ్రైనేజీ సిస్టము చాలా బాగుంటుంది. అంటే డ్రైనేజ్ సిస్టమ్ అంటే మనం ఇప్పుడు కుండీలకి కన్నాలు పెడుతూ ఉంటాం కదా కింద నీళ్లు పోవడానికి, అదనమాట. పైనుండి నీళ్లు పోస్తే కిందకి ఈజీగా వస్తుంది, ఎక్కడ ఆగిపోకుండా, కుండీల్లో నీళ్లు నిలవ ఉండకుండా. సో దానికి ఇది యూజ్ అవుతుంది. నేను తీసుకున్న మట్టికి ఒక రెండు బకెట్లు అయితే గండ్రిసుకని కలుపుకున్నాను. మీకు చూపిస్తాను ఎంత ఫ్రీగా ఉందో మట్టి. ఇలా మనం పట్టుకొని చూస్తే చాలా పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చేసింది అనమాట ఇది కలపడం వలన. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా నేను కింద నుంచి పైకి, పైనుంచి కిందకి మొత్తం మట్టి అంతా కలిసేలాగా ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇది రెండో బకెట్ అనమాట. సో దీని తర్వాత వచ్చే వీడియోలో నేను ఆన్లైన్లో కొన్న ప్రొడక్ట్స్ని యూజ్ చేయబోతున్నాను. ఏమేం కొన్నాను ఏంటి అనేది ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మీతో షేర్ చేస్తాను. సో నేను ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను వాటన్నిటిని కూడా. మీకు ఇక్కడతో వీడియో అయిపోతుంది కాబట్టి మీకు తెలియదు, కానీ నేనైతే ఆల్రెడీ ఒక వన్ డేలోని ఇవన్నీ కలుపుకున్నాను కాబట్టి నేను చూశాను. కొన్ని అయితే కొత్తగా ఉన్నాయి, అసలు వాటి వాటిని ఎందుకు యూజ్ చేస్తారో ఏంటో కూడా నాకైతే తెలీదు, బట్ అయితే యూజ్ చేశాను, చూద్దాము. సో మీరు కూడా ఒక మొక్కను పెంచుకొని ఇంతే సంతోషంగా ఉండండి. Thanks for watching.